ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది నేనేమో నీ కోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీ పెనాల్టీ మాదా సార్ అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్ పితులు చెప్తారు ఈ డేవడా భోగి హెడ్ మాస్టరా అవునురే ఇందాకేంటారా అలా కొట్టేసో ఏ అనుకుంటా మే ఎక్కిన నిద్ర లేక ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారావు ఇక మేము పడకం మేము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలిలో నన్ను గోమే కొట్టాను నేను ఎంత ఫీలవాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారా సరికి నీది ముసలోడిది సాతి గెలంతో పోతే నా పేరు ఏంటో కాదు వైజాగ్ లో మాతో పెట్టుకోళ్ళు అందరూ మాయ్యారు సవాలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసేస్తా జాగ్రత్త నువ్వు చంపేయమంట చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా దాదాపు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈబడిపోయాడు స్టేషన్ వచ్చేస్తుంది లేవండి అన్నా ఏంటమ్మా ఏంటి ఏమైంది అమ్మాయి లేదు మీకు ఫోన్ చేస్తున్నావు అమ్మా

తీడేయ్యా అన్యాయం నేను చంపడం నువ్వు అర్థం ఇంకెవరు రాత్రి ఎంతో గొడవ చంపేస్తాను బెదిరించలేదు ఇంకా అంతా మాట్లాడి పోలీసులు ఫోన్ చేయండి పోలీసులు పిల్లయ్యా కత్తి మన పోలీస్ స్టైన్ కి వచ్చావా మంటలు చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రి అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చెప్పేస్తావా నోటు వచ్చింది మాడితే నరికేస్తాను ఎదవలరా నరికేస్తావా వాళ్ళని నరికేసా చాలా మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషిని వాడు మిగలరా ఒరే సూర్యబాబు నీకు దండ పెడతాను నేను దాని కట్టం ఏంట్రా నువ్వే కదా అన్న ఒరే తాగితే తొమ్మే అంటావురా అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్టే అనుకో నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటానికి టైం పట్టింది ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడు పైగా కంపెనీ మొత్తం మన శత్రువు అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ లక్కీగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియదు నీ బతకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ నచ్చేసారా రమణ అవునరా జగదాంబా చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయి అన్నారు హలో జగదాంబ చౌదరి హియర్ చేసే మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదురా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగెత్తారు ఏదో వేడు మొహం వేసుకుని పనికి మళ్ళీ భాష భాష ప్రధానం భాష తొక్క దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే డైరెక్ట్ గా దేవుడి దైరే పంపించేస్తాను వత్తో ఆగిపోయి అదవా నీరా వద్దు నీ చెప్రా తింటున్నారు లోగడ వెంకీ అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తాను అంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేం కూడా సన్మానం చేస్తాం స్వామి

మరి ఎవరు మీ అబ్బ కొమ్మ చూడటం అడిగాడు అకాడమిక్ ట్రైనింగ్ వచ్చి నేను చెప్పించాయి రేపు ఒకసారి వస్తే ఐడెంటిఫికేషన్ కోసం కొంతమంది క్రిమినల్స్ ఫోటోలు చూపిస్తాం అను హిమస్ పెట్టా అయినా మీ ఫాదర్ సామాన్ ఆ రూమ్లోనే వెళ్ళి కలెక్ట్ చేసుకోండి సెక్యూరిటీగా కానిస్టేబుల్ మీతో పంపిస్తున్నాను జస్ట్ ఇన్ కేస్ వెల్కమ్ వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ టూ థౌజండ్ ఫోర్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటాను చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చా పేపర్ ఉంది మీ దగ్గర పర్టికులర్ గా మీ దగ్గర ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడే వేసేయండి ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోకులు వేస్తే మిమ్మల్ని కాకుండా కాల్చేస్తాడు Good morning, sir. Good morning. Huh? Huh? <laughs> రింగ్ టోన్ సార్ రింగ్ టోన్ ఏ పాట వెన్నెల్లో హై హై మల్లెల్లో హాయ్ హై వరా వెన్నెల్లో అంత హైగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హైగా ఉంటుంది తెలుసా తెలియదు సార్ అయితే